మీడియా మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ మధ్యకాలంలో జై భీమ్ భారత్ అనే పార్టీ వ్యవస్థాపకులు జడ శ్రవణ్ కుమార్ గారు మా పార్టీ అధినేత మీద, తరువాత మా సీనియర్ నాయకులు నాదెండ్ల మనోహర్ గారి మీద, పార్టీ మీద ఓవరాల్గా ఒక అభూత కల్పనని ఒకటి సృష్టించి పార్టీని డ్యామేజ్ చేసే విధంగా మాట్లాడడం జరిగింది. అది ముఖ్యంగా ఏ విషయం అంటే, నువ్వలరేవు గ్రామం శ్రీకాకుళం జిల్లాలో ఒక మత్స్యకార ఫిషర్మెన్ కమ్యూనిటీకి చెందినటువంటి ఒక విద్యార్థి శివశివాని కాలేజీ చిలకపాలెంలో చనిపోవడం జరిగింది. ఎప్పుడు చనిపోయాడు ఆయన? 27/1/2021ని కాలేజీలో పెట్రోల్ పోసుకొని కాలేజీ నుంచి దూరంగా ఒక తోటలో ఆయన శవం దొరకడం జరిగింది. జరిగిన వెంటనే 27ని జరిగితే ఫిబ్రవరి 1ని నువ్వలరేవు గ్రామంకి వెళ్ళి నేను మా జనసేన నాయకులు ప్రత్యక్షంగా వెళ్ళాం. వెళ్ళి ఆ కుటుంబానికి భరోసా ఇచ్చాం. ఎందుకంటే చాలా పేద పేద కుటుంబం అది. ఆ కుటుంబంలో తను ఇంజనీరింగ్ చదువుకొని ఆశలతో ఆ తల్లి పంపించింది. 21 నుంచి కూడా జరిగిన పరిణామాలన్నింటినీ కూడా ఈ పెద్ద మనిషి జడ శ్రవణ్ కుమార్ అనే పెద్ద మనిషి వక్రీకరించి ప్రెస్లో మాట్లాడడం జరిగింది. నేను వాస్తవం స్టెప్ బై స్టెప్ జరిగిందంతా మీ దృష్టికి, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాను. వచ్చిన వెంటనే మేము ధర్నాలు చేశాం అక్కడ. అప్పటి ప్రభుత్వం మీద ఎంతటి ఒత్తిడి తీసుకొచ్చారు అని అంటే, సాక్షాత్తు పలాస నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు అప్పుడు సీదిరి అప్పలరాజు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు. ఇందులో వైసీపీ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. సో పేద కుటుంబానికి చెందిన, మత్స్యకార కుటుంబానికి చెందిన వ్యక్తి కాబట్టి ఎలాగైనా కేసు మాఫీ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడమే లేటుగా చేశారు. దాన్ని కూడా మేము వెంబడించాం.
తరువాత ఇన్వెస్టిగేషను ప్రాపర్గా జరగనివ్వల. ప్రాపర్గా జరగనివ్వకపోతే చివరికి ఏమైంది అని అంటే మేము 23లో హైకోర్టులో కేసు ఫైల్ చేయించాం. అది కూడా మేము మా పార్టీ తరపు నుంచే చేశాం. హైకోర్టు వారు డైరెక్షన్ ఇచ్చారు, కేసు విచారణ చేసి 4 వారాల్లోగా దాన్ని దాని తాలూకా వివరాలు బయటికి ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు వారు ఆదేశించారు. దానికి అడ్వకేట్ కూడా మన మంగళగిరి వాస్తవ్యుడే, తుండూరు గ్రామం చల్లా అజయ్ కుమార్ అనే అడ్వకేట్, మేము పెట్టిన అడ్వకేట్. తరువాతను పోలీసు వారు ఏం చేశారంటే ఎంక్వైరీ తూతూ మంత్రం కింద చేసి సెక్షన్ 302 కింద రిజిస్టర్ అయిన ఎఫ్ఐఆర్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద దాన్ని క్లోజ్ చేశారు. మెజిస్ట్రేట్కి పంపించారు రిపోర్ట్. ఈయన మెజిస్ట్రేట్గా పనిచేసిన వ్యక్తి మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద ఎప్పుడు చేయాలి? ఇన్వెస్టిగేషన్లో I witness దొరకకపోయినా, ఆధారాలు దొరకకపోయినా, అలాగే ఫోర్సనిక్ ఎవిడెన్స్ దొరకకపోయినా, హత్య గావింపబడింది అని ఆధారాలు ఏవీ దొరకకపోయినట్లయితే దాన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద క్లోజ్ చేస్తారు. ఇమీడియట్గా మేము దాన్ని ప్రతిఘటించాము. మా లీగల్ సెల్ శ్రీకాకుళం జిల్లా madam Jyotirmayi advocate protest petition file చేశాం మ్యాజిస్ట్రేట్ ముందు. మేము దీనికి ఒప్పుకోవటం లేదు, ఈ ఇన్వెస్టిగేషన్కి ఒప్పుకోవటం లేదు అని చెప్పి. అలాగే మధ్యలో ఎస్పీని కూడా మా జనసేన నాయకులు కలియడం జరిగింది. కలిసి పోలీసు వ్యవస్థ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఆ కుర్రవాడు ఎలా చనిపోయాడు అన్నది వెలికి తీయవలసినటువంటి బాధ్యత పోలీసు డిపార్ట్మెంట్ మీద ఉంది అని చెప్పడం జరిగింది. ప్రొటెస్ట్ పిటిషన్కి అనుగుణంగా మెజిస్ట్రేట్ వారు ఎస్పీకి డైరెక్షన్ ఇచ్చారు, మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేయమని. ఇప్పుడు ప్రజెంట్ రీఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇది వాస్తవం, ఇది జరిగినది, యథావిధంగా జరిగినటువంటి సంఘటనలు. దీనికి ఆయన వక్రీకరించి ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఒకసారి ఇన్వెస్టిగేషన్ మెజిస్ట్రేట్ కంట్రోల్ ఇన్వెస్టిగేషన్లో ఉండేటప్పుడు ఆ రోజు 21లో తమరు ఉంటిరి కదా, తమ పార్టీ ఉంది కదా ఈ రాష్ట్రంలో, ఏ రోజైనా మాట్లాడారా మీరు? నువ్వల రేవు మువ్వల గణేష్ ఆయన చనిపోయినటువంటి గణేష్ గురించి ఏ రోజైనా మీరు మాట్లాడారా? మాట్లాడలా. 21, 22, 23, 24, 4 సంవత్సరాలు వైసీపీ అధికారంలో ఉంటప్పుడు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నారు ఈ మేధావి. కూర్చొని ఇప్పుడు మరి ఈయనకి ఏ టర్నకి ప్రాజెక్ట్ వచ్చిందో నాకైతే తెలియదు. ఆయన మాట్లాడే తీరు, విధానము, అభినయము చూస్తే నాకు అనిపిస్తుంది ఈయనకి ఒక టర్నకీ కాంట్రాక్ట్ ఏదో వచ్చింది. పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడము, జనసేన పార్టీలో సీనియర్ నాయకుల మీద బురద జల్లయ్యే కార్యక్రమం ఈయనకి అప్పచెప్పినట్టున్నారు ఎవరో. వీరి అభిమాన పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏదో టాస్క్ అప్పచెప్పినట్టున్నారు. ఎవ్రీ టైం పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఎవరో జాయిన్ అయ్యారంట. దానేటి శ్రీధర్ అనే వ్యక్తి, ఆయన గురించి నీకేం తెలుసు? 2018లోనే మా పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చాడు ఆయన. 2018లోనే. ఆ కాలేజీ మేనేజ్మెంట్ ఎవరున్నారో మీకు తెలుసా? ఆ విద్యార్థికి న్యాయం చేయాలని ఏమైనా మీరు పోరాడారా? సాక్షాత్ ఆ విద్యార్థి తల్లిని వైజాగ్ నుంచి వెహికల్ పంపించి తీసుకొచ్చి విశాఖపట్నంలో ప్రెస్ మీట్ పెట్టించి జరిగిందంతా కూడా ప్రెస్ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజేయించాము మా పార్టీ ఆఫీసులో. అడుగడుగున క్షణక్షణం రణస్థలంలో మా యువ మీటింగ్ జరిగేటప్పుడు, యూత్ మీటింగ్ జరిగేటప్పుడు అదే డయాస్ మీద ఆర్థికంగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబాన్ని ఆదుకునే వాస్తవం మీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకోండి. అంతేగాని అవాకులు చెవాకులు పేలి నువ్వు ఎవరినో సంతృప్తి పరచడానికి మాట్లాడుతున్నట్టు ఉంది మిస్టర్ శ్రవణ్ కుమార్ గారు. పద్ధతి కాదు. మీరు ఒక న్యాయ వ్యవస్థలో పనిచేశారు, మీరు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్, ఇది కరెక్ట్ కాదు. పార్టీ మీద అభూత కల్పనలు చేసి మీరు ఈ రకమైన ఆరోపణలు చేస్తే ఈ రాష్ట్ర ప్రజలు మీ మాటల్ని నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకు అంటే మీరే ఒక ఊసర వెళ్ళి పచ్చకామెరలోడికి అంతా పచ్చగా కనబడుతుందని మన తెలుగులో ఒక సామెత ఉంది. నువ్వు ఒక ఊసర వెళ్ళేవి, ఎన్నికల వరకు నువ్వు ఎక్కడున్నావు, ఎన్నికల తరువాత ఎందుకు మారావు, ఇదంతా ప్రజలకు తెలుస్తుంది, ప్రజలు గమనిస్తున్నారు.
ప్రజలు మొదటగా ఒక ఇంటలెక్చువల్గా మాట్లాడితే ఆదరిస్తారు, కానీ స్వార్థపూరితము కుట్రపూరితమైన మాటల్ని ప్రజలు ఇప్పుడు ఆదరించరు. చాలా చాలా పెద్ద పెద్ద డైలాగులు ఆయన వేశాడు ఆ ప్రెస్ మీట్లో. ఏమిటి అట, దళితులు, వెనుకబడిన జాతులు. ఏమండి, దళిత మధ్య సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడుతూ మళ్ళీ స్కిప్ అయ్యాడు ఆయన తెలివితేటలుగా. సుగాలి ప్రీతి కేసు మొదట ఆర్గ్యూ చేసింది ఎవరు? హైకోర్టులో కేసు టేకప్ చేసింది ఎవరు? మీరు కాదా? మీరు కాదా? తరువాత ఆవిని నీ ఫైల్ నువ్వు పట్టుకెళ్ళిపో ఎందుకు అనవలసి వచ్చింది? ఆమె మరి ట్రైబల్ అమ్మాయి కదా. నీకు దళిత సామాజిక వర్గం మీద అంత అభిమానం ఉంటే ఆ కేసుని నిస్సిగ్గుగా ఎవరి ప్రలోభాలకి ఎవరి ఒత్తిడికి లొంగి మీరు విడిచిపెట్టేసి ఒక గమ్యము లేని ఒక మహిళ రోడ్డు మీద విడిచిపెట్టేశావే, ఆ రోజు మేమే ఆ కేసుని ఒక మంచి లాయరు, అది కూడా చల్లా అజయ్ కుమార్ అనే అడ్వకేట్, ఆయనకే అప్పచెప్పి పాపం ఈ పేద మహిళ అన్యాయం గురైంది, ఈ కేసు నువ్వు తీసుకోవాలని చెప్పి మేము చేశామే. నీ ఆఫీసు నుంచే మా జన సైనికుడే ఆ పేపర్లు కట్లన్నీ తెచ్చారు. అది వాస్తవం కాదా శ్రవణ్ కుమార్ గారు? ఓ చాలా చెప్తున్నావు, దళిత సామాజిక వర్గం మీద ప్రేమ ఉన్నదని చాలా అద్భుతమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఈరోజు బీసీ సామాజిక వర్గాన్ని నేను ఆదుకుంటాను అంటున్నా, మంచిది. బీసీలు దళితులు ఎవరైనా మ్యూటెడ్ అండ్ డంబడ్ పీపుల్ ఎవరికి ఏ బాధలు వచ్చినా మనందరం ఆదుకుందాం, దాన్ని స్వాగతిస్తాను నేను. కానీ రాజకీయ లబ్ధి కోసం జనసేన పార్టీని కించపరచడానికి కోసం మా అధ్యక్షుల వారిని మీరు ఏదో అవాకులు చవాకులు పేలి వందల కోట్లే మాట్లాడుతున్నావే, ఎందుకంటే మీ అభిమాన పార్టీకి అది అలవాటు. మీ అభిమాన పార్టీకి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు వాళ్ళ సున్నాలే పెరుగుతుంటాయి. ఆ లిటరేచర్ వచ్చేసినట్టుంది తమరికి. కొద్దిగా చెక్ చేసుకోండి, లాంగ్వేజ్ చెక్ చేసుకోండి. ప్రతి అడుగడుగున పవన్ కళ్యాణ్ గారు ఆ కుటుంబానికి న్యాయం జరగాలనే ఆ 4 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో మేము చేశాము. ఇప్పుడు అది లీగల్లో పడింది, రీఇన్వెస్టిగేషన్లో పడింది. ఒకసారి కోర్టు మ్యాటర్ని కోర్టు పరిధిలో ఉండేటప్పుడు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలీదా? మీరు కోర్టు మెజిస్ట్రేట్ చేశారు కదా, ప్లస్ అడ్వకేట్గా ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, మీకు తెలియదా?
వచ్చాక ఏం చేశారు, వచ్చాక ఏం చేశారు అని ఈ తంతు డైలాగులు వేస్తున్నావు. దేనికోసం, దేనికి ఉద్దేశించి? ఈ మధ్యలో గమనిస్తున్నాను మీ యాటిట్యూడ్. ఎవ్రీ టైము పవన్ కళ్యాణ్ గారిని మీరు ఆరోపణలు చేస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఆరోపణలు చేస్తే మీరు పెద్ద నాయకుడు అవరు. జై భీమ్ భారత్ యాక్సెస్ పార్టీ అధ్యక్షుడికి చెబుతున్నాను మీ ద్వారా, పవన్ కళ్యాణ్ గారి మీద దాడి చేస్తే మీరు పెద్ద నాయకుడు అవరు. ప్రజాక్షేత్రంలో రండి, పనిచేద్దాం, రుజువు చేసుకోండి. అంతేగాని ఎవరి తరపునో ఇక్కడ వకాలత పుచ్చుకొని, మీకు వకాలత పుచ్చుకొని హైకోర్టులో వాదించడం అలవాటు ఉంది, అడ్వకేట్గా అది వృత్తి ధర్మము. మీరు ఇక్కడ వకాలత పుచ్చుకొని ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇది అనైతికం, అమానుషం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. మా పార్టీ అధినేత జోలికి వచ్చేటట్టయితే, అభూత కల్పనలతో మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడేటట్టయితే మేమైతే సహించేది లేదు, సహించేది లేదు. రండి, వాస్తవాలు మాట్లాడుకుందాం డిస్కషన్కి. అంతేగాని మీకు ఇవేవీ తెలియదు. హైకోర్టులో కేసు వేయించింది మేము, హైకోర్టు డైరెక్షన్ తెచ్చింది మేము, రీఇన్వెస్టిగేషన్కి ఎస్పీ రిక్వెస్ట్ చేసింది మేము, మెజిస్ట్రేట్కి రీఇన్వెస్టిగేషన్ చెయ్యాలి, సరైన ఇన్వెస్టిగేషన్ జరగలేదు అని చెప్పి అడ్వకేట్ని పెట్టి వాదింపించింది మేము. ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఇవేవీ చేయనట్టు ఇప్పుడు తమరేదో ఉద్ధరించడానికి వచ్చినట్టు మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మీరు దయచేసి ఈ రకమైనటువంటి పాలిటిక్స్కి you are an intellectual అనుకుంటున్నాను నేను. ఆ ఇంటలెక్చువల్ వేవ్ లెంగ్త్తో మాట్లాడడం అలవర్చుకోండి. అంతేగాని ఏది మాట్లాడినా చెల్లుతుంది, ఒక బట్ట కాల్చి ముఖం మీద పడిస్తే మనం పెద్దోళ్ళం అవుతాము. మీకు ఎన్ని వచ్చాయి వ్యూస్? వ్యూస్ కోసమా ఈ మాటలు మాట్లాడుతుంది? నేను చూశాను 2 రోజుల్లో 2730 వ్యూస్ వచ్చాయి మీకు, అంతే. లేదు మీరేమైనా కాంట్రాక్ట్ తీసుకున్నారా మీ అభిమాన పార్టీ దగ్గర నుంచి, నేను పవన్ కళ్యాణ్ గారి మీద ప్రెస్ మీట్లు పెట్టి దాడి చేస్తుంటాను అని చెప్పేసి? ఇది ప్రజలకు చెప్పాలి. మీరు ఊసరవిల్లి వేషాలు వేసి ఎవరినండి ఊసరవిల్లి అంటారు? మీరు ఎలక్షన్ వరకు ఒక మాట మాట్లాడారు, ఎలక్షన్ ముందు నుంచి వెంటనే స్వరం మార్చేశారు. ఎవరు ఊసరవిల్లి? 302 కింద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, కానీ అక్కడ సాక్షులు తారుమారు చేశారు. ఎవరు చేశారు? వైసీపీ నాయకులు. ఆ రోజు మీరేం మాట్లాడలేదే.
మేమే మాట్లాడాం, పోరాటం చేశాం, ధర్నాలు చేశాం. ఎందుకంటే ఆ నువ్వలరేవు గ్రామంలో 80% జనసేన ఓటర్స్ వాళ్ళు ఈ రోజుకి కూడా. అందుకు ఆ బాధ్యతతో మేము 27 చనిపోతే ఫస్ట్ తారీఖుని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ తల్లిని ఓదార్చాను. ఆ తల్లి ఒకటే అన్నది, ఎన్నో ప్రలోభాలు పెట్టారు నాయన, డబ్బు నేనేం చేసుకుంటాను, నా కొడుకు ఎలా చనిపోయాడో తెలియాలి నాకు, నేను చచ్చిపోయే ముందు తెలియాలి. అది ఆ తల్లి అన్న మాట. దానికి మేము కట్టుబడి ఉండే మేము చేస్తున్నాం. నువ్వు మధ్యలో దూరి నువ్వేదో చేసేస్తున్నట్టు ఎవరో జిరాక్స్లు తీసిన పేపర్లు పట్టుకొని ప్రెస్ ముందనమాట ఆ ఛానల్ ఏదో ఛానల్ మీ అభిమాన పార్టీ ఛానల్లో మీరు మాట్లాడితే ఈ ప్రజలు, రాష్ట్ర ప్రజలకి నిజాలు మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ చాలామందికి తెలుసు, మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాను. ఎవరు ఈ పార్టీలోకి వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు భావజాలు నచ్చే వస్తారు. పార్టీకి నచ్చితేనే తీసుకుంటారు, అది కూడా ఉంది. అది మీకు తెలీదు, మీరు గమనించరు. అంతేగా తప్ప దానికి బోడిగుండికి మోకాలకి ముడేసినట్టు ఆయన ఎవరో మా పార్టీలో జాయిన్ అయితే ఆయన ఈ కాలేజీ ఓనరు అందుకు తీసుకున్నారు. ఏం మాట్లాడతారండి? పిచ్చా వికారమా? వాస్తవాలు మాట్లాడండి ప్రజలకు. వాస్తవాలు మనలాంటి ఎడ్యుకేటెడ్ విద్యావంతులు మేధావులమి ప్రజలకు వాస్తవాలు తెలియచేయాలి. అంతేగాని మీరు ఇలాంటి అబద్ధాలు, అభూత కల్పనలు, ఈ మాయ మాటలు, ఇది సంస్కృతి కాదు ఇది. కాబట్టి ఇక్కడి నుంచైనా మీరు బుద్ధి మార్చుకోండి. జనసేన పార్టీని విమర్శిస్తే మీ పార్టీ ఏమి ఎదిగిపోదు, లేదు అంటే మీ అభిమాన పార్టీ ఏమి ఎదిగిపోదు, మీ అభిమాన పార్టీ ఎదిగిపోదు. ఆ టాస్క్కు మీరు ఏవైనా మీరు టర్న్కి కాంట్రాక్ట్ తీసుకుంటే మీరు పద్ధతిగా మాట్లాడితే మంచిది, కానీ వ్యక్తిగత విమర్శలు దాడులు చేస్తే మేము కూడా తీవ్రంగా స్పందిస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకి అతను మాట్లాడిందంతా కూడా కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలు, వాస్తవ విరుద్ధమైనటువంటి మాటలు మాట్లాడారని తెలియజేసుకుంటూ అసలు ఈ కేసులో ఏం జరిగింది అని మీ దృష్టికి, మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజల దృష్టి అందరికీ కూడా నేను తెలియజేయడం వచ్చి, నువ్వు అందులో ప్రశ్నించావే శివశంకర్ గారు ఆ రోజు ధర్నా చేశారు, ఈరోజు ఏమైపోయారని. ఎక్కడ ఏమీ అయిపోలేదు. శివశంకర్ గారు ఆ రోజు ఎలాగున్నారో జనసేన పార్టీలో ప్రతి నాయకుడు ఆ రోజు ఎలాగున్నారో ఈరోజు అలాగే ఉన్నారు. మారింది మీరే, మారింది మీరే. నాట్యాలు చేశారు, భరతనాట్యం, కూచిపూడి, కథకళి ఆడుతున్నారు మీరే. మేము మాత్రము ఒకే పద్దాలో, ఒకే పోరాట పటిమలో విలువలతో కూడిన రాజకీయాలు తీసుకురావాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీ స్థాపించారో ఆయన అడుగుజాడలో మేము నడుస్తున్నాం తప్ప మీలాగా ఈ డ్యాన్స్ మాస్టర్లుగా మేమేం బిహేవ్ చేయట్లేదనే విషయం తెలుసుకోండి. మీకు ఇంకా దీని మీద డౌట్లు ఉంటే విషయ పరిజ్ఞానాన్ని తీసుకోండి. మీరు ఒక అడ్వకేట్గా, హైకోర్టు అడ్వకేట్ కదా, నేను కూడా హైకోర్టు ప్రాక్టీసింగ్ అడ్వకేట్నే. కాబట్టి విషయ పరిజ్ఞానం తీసుకోండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని విషయం మీకు తెలియజేసుకుంటూ, ఇది రాజకీయాల్లో విలువలతో ఉండాలి, ఇది మంచి సంస్కృతి కాదు. మీ మాస్టర్ని ఎవరినో సంతృప్తి, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడానికి మీరు ఇలా మాట్లాడుతున్నారేమో, అది కరెక్ట్ కాదు అని మీకు హితవు పలుకుతూ మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి జరిగిన వాస్తవాల్ని దృష్టికి తీసుకురావడం మా విధిగా, పార్టీ బాధ్యతగా మీ ముందు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.